Hi all, welcome back to our channel ismart sonisiva. ఈరోజు మన వీడియోలో కోకోనట్ మిల్క్ షేక్ని హెల్దీ వేలో అలాగే టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ట్రస్ట్ మీ అండి, ఈ Coconut Milkshake చాలా ఎమ్మ ఉంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, హెల్త్కి కూడా చాలా మంచిది. ఒకసారి ఇలా కనుక మీరు చేసుకొని తాగితే ప్రతిసారి కొబ్బరి మిగిలినప్పుడు ఇట్లాగే చేసుకొని తాగుతారు. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ముందుగా పది బాదం పప్పులను తీసుకొని బౌల్లో వేసేసుకొని గోరువెచ్చని వాటర్ పోసుకొని నానబెట్టేసుకోవాలి. జీడిపప్పులను కూడా ఒక పది పదిహేను పలుకులు తీసుకొని నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఒక కప్ పచ్చి కొబ్బరి ముక్కల్ని వెనకాల బ్రౌన్ పార్ట్ తీసేసి తీసుకోవాలి. వాటిని మిక్సీ జార్లో వేసేసుకొని ఇప్పుడు ఒక కప్పు కొబ్బరికి ఒక కప్ మిల్క్ వేసుకోవాలి. కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టిన మిల్క్ అండి అవి. సో ఇప్పుడు వాటిని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో స్ట్రైనర్ పెట్టుకొని పాలని సపరేట్ చేయాలన్నమాట. ఈ మిక్సీ పట్టుకున్న కొబ్బరి పాలని స్ట్రైనర్లో వేసేసి స్పాచులాతో స్పూన్తో కానీ ప్రెస్ చేస్తే పాలన్నీ సపరేట్ అయిపోతాయి. సో అలా ప్రెస్ చేసేసిన తర్వాత చూసారు కదా, మనకి మిల్క్ వచ్చేసినాయి కదా, Coconut milk. So ఇప్పుడు మళ్ళీ ఈ కొబ్బరిని తీసుకొని మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని ఒక కప్ వాటర్ వేసుకోవాలి. నేను వాటర్తో గ్రైండ్ చేస్తున్నాను, మీరు పాలైనా లేకపోతే కొబ్బరి నీళ్ళైనా తీసుకోవచ్చు. మళ్ళీ మెత్తగా మిక్సీ పట్టేసుకొని స్ట్రైనర్లో వేసేసుకొని ఈ పాలన్నీ మళ్ళీ స్ట్రెయిన్ చేసేసుకోవాలి. సో ఇలా స్ట్రెయిన్ చేసుకున్న కొబ్బరిని దీన్ని వేస్ట్గా పడేయకుండా బాండీలో వేసేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మనకి బయట మార్కెట్స్లో దొరికిద్ది కదా డెసికేటెడ్ కోకోనట్, అలా అవుతుందన్నమాట. సో ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న పాలని ఈ పాలు తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. డీప్ ఫ్రిడ్జ్లో అయితే వన్ అవర్ పెట్టుకోండి, నార్మల్ ఫ్రిడ్జ్లో అయితే టూ అవర్స్ కూల్ చేయండి. సో ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న బాదం పప్పుని పొట్టంతా ఒలిచేసుకోవాలి. ఇలా ఒలుచుకున్న బాదం పప్పుని పప్పుల్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. జీడిపప్పు కూడా వేసుకోవాలి. వాటర్ని రిమూవ్ చేసేయండి, వాటర్ వేయొద్దు. ఇప్పుడు మనం ముందుగా కొబ్బరి పాలు చేసుకున్నాం కదా, సో ఆ కొబ్బరి పాలని ఈ మిక్సీ జార్లో ఒక రెండు గరిటెలు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు అలా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని పెద్ద మిక్సీ జార్లో వేసేసుకోండి. పెద్ద మిక్సీ జార్లో వేసుకొని ఇప్పుడు ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న కొబ్బరి పాలను కూడా వేసేసుకొని ఇందులోకి టేస్ట్కి తగినంత బెల్లం వేసుకోండి. నేనైతే బెల్లం యూస్ చేస్తున్నాను టూ టేబుల్ స్పూన్, మీరు షుగర్ అయినా వేసుకోవచ్చు. నేను పిల్లలకి ఇస్తున్నాను కాబట్టి హెల్తీ వేలో ఇస్తున్నాను అనమాట. సో ఇప్పుడు దాన్ని కూడా మొత్తం బెల్లం అంతా మెల్ట్ అయిపోయి ఈ పాలన్నీ కలిసిపోయేంత వరకు మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని సర్వ్ చేసుకోవడమే. చల్ల చల్లగా ఐస్ క్యూబ్ వేసుకొని అయినా సర్వ్ చేసుకోవచ్చు, మీరు ఇలాగే సర్వ్ చేసుకోవచ్చు, ఎందుకంటే మనం ముందుగా పాలు ఫ్రిడ్జ్లో పెట్టాం కాబట్టి. సో Coconut Milkshake అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు గార్నిషింగ్ కోసం కొంచెం నేను పిస్తా అలాగే జీడిపప్పు బాదం పప్పులు సన్నగా చాప్ చేసుకొని వేసుకుంటున్నాను. సో మన yummy yummy coconut milkshake అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా ఈజీగా చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చేసేసుకున్నాం.
సో చాలా టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. అంతే, మిల్క్ షేక్ అసలు చాలా బాగుంటుందండి. ఏ మిల్క్ షేక్ కూడా దీనికి సాటి రాదు, దేని టేస్ట్ దీనిదే. సో తప్పకుండా మీరు ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి ఎన్నో ఈజీ అండ్ healthy recipes కోసం ismart sonisiva channel subscribe చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ కూడా చేయండి. అంతే ఈ వీడియో. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye all.